ఈ మండపంలో ప్రస్తుతం చూస్తే గనక 30 పైబడిన వాళ్లే తప్ప 25, 20 కింద వాళ్ళు నాకెవరూ కనిపించట్లే, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు తప్ప. ఏమండి, మీ ఇళ్లల్లో పిల్లలు లేరా? మీ పిల్లలు మీతో ఎందుకు మీ వెంట రాలేదు? పిల్లలు రారండి. గుడికా తర్వాత వస్తానులేమ్మా, స్నానం చేసి వెళ్ళాలి, బొట్టు పెట్టుకోవాలి, పొద్దున్నుంచి ఏమీ తినకుండా ఉండాలి, ఫ్యాన్సీ మోడర్న్ డ్రెస్ వేసుకోవడానికి ఉండదు, టామ్ జీన్స్ వేసుకోలేను, ఇలాంటివన్నీ చాలా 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 కండిషన్స్ పెడతారు. మనం కూడా ఏంటంటే సర్లే పిల్లలు ఉన్నాయే ఏదో చేసుకో, హోంవర్క్ అది చేసుకో, నేను వచ్చేటప్పటికి అంటానే తప్ప ఆ రెక్క పుచ్చుకుని రాగుడికి అని మనం చెయ్యడంలో విఫలం అవుతున్నాము. అది మన ప్రయత్న లోపం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మనం అదే తప్పు చేస్తున్నాం. తరతరాలుగా అదే తప్పు చేసాము, ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తూ ఉన్నాం. ఇంకా మేలుకోలేదు. ఇంకా పోతే పెద్దయితే వాడే తెలుసుకుంటాడులే, పెళ్ళై అత్తారింటికి వెళ్తే అదే తెలుసుకుంటుందిలే. ఏం తెలుసుకుంటారండి? వీళ్ళు పెద్దయి తెలుసుకునే లోపు, వీళ్ళు పెద్దయి అత్తవారింటికి వెళ్ళి పద్ధతులు తెలుసుకునే లోపు మన పక్కవాడు దీన్ని ఎన్కాష్ చేసుకుంటాడు. మన పిల్లలకి చక్కగా నూనె రాసి దువ్వి వాళ్ళ మతంలోకి తీసుకెళ్తాడు. జరుగుతోంది కదండి సమాజంలో ఈరోజు మనం చూస్తున్నది అదే. అది చక్కగా స్లో క్యాన్సర్ లాగా వ్యాపిస్తుంది. ప్రతి మనిషికి పుట్టిన తర్వాత, చిన్న బేబీ పుట్టిన తర్వాత కూడా క్యాన్సర్ క్రిములు ప్రతి మనిషి శరీరంలోనే ఉంటాయి. అయితే ఈ క్యాన్సర్ క్రిములు ఆక్సిజన్ లోపం వల్ల అవి మల్టిప్లై అయ్యి ఎక్కువ అయ్యి దాని శాతం పెరిగి దాని పరిమాణం పెరిగి క్యాన్సర్ రోగం వచ్చింది అని మనకి వైద్యులు చెప్తారు. మనకి ఆ క్యాన్సర్ శరీరంలో ఎలాగా దినదినాభివృద్ధి చెందుతుంది అనేది మనకి తెలీదు. లాస్ట్ స్టేజ్ వచ్చి పడిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు తెలీదు. ఇప్పుడు సమాజంలో కూడా క్యాన్సర్ లాగే ఈ కొబ్బరి నూనె తలకి రాసి తల దువ్వి మన పిల్లల్ని వాళ్ళ వైపుకు తీసుకెళ్లే ప్రయత్నం ఒక స్లో పాయిజన్ లాగా జరుగుతుంది. ఈ స్లో పాయిజన్ నుంచి బయటపడాలి అంటే మనం ఏం చేయాలి? మనం నా తరం, నాకంటే ముందు తరం, నాకంటే కొంచెం తర్వాత తరం వాళ్ళు అమ్మ ఇలా దీపం పెట్టాలి, ఇలా నైవేద్యం పెట్టాలి, ఇలా దేవుడికి కొబ్బరికాయ కొట్టాలి, లేకపోతే ఇలా ఉపవాసం ఉండాలి అంటే సరే అన్నాం, భయంతో కానీ భక్తితో కానీ అన్నాం. రాబోతున్న తరం, వచ్చేసిన ఈ చిన్న తరం కానీ వీళ్ళు వినరండి. వీళ్ళకి మనం విజ్ఞాన పరిమాణాలతో చెప్పాలి, ఇది చేస్తే సైంటిఫిక్గా ఏంటి, Am I right?
You want a scientific solution for everything. If a scientist comes and tells you something, you are ready to accept. Am I right? But అదే వైదికంగా సంస్కృత భాషలో చెప్తే గనక అది మూఢనమ్మకంగా మనకి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ భాష మనకి అర్థం కావట్లేదు, మనం దాన్ని సింపుల్గా కాంప్రహెండ్ చేసుకోలేకపోతున్నాం కాబట్టి. వాళ్ళు చెప్పే పుస్తకంలో ఏదో చదువుతూ ఉంటారు, కానీ చక్కగా ఒక పెద్ద ఏసీ రూమ్ ఉంటుంది, టక్ చేసుకొని వెళ్తాం, షూ కూడా తీయక్కర్లేదు, హ్యాపీగా కూర్చుంటాం, ఏదో చెప్తారు, వచ్చేస్తాం. వాళ్ళకి వాళ్ళ బ్రెయిన్లోకి ఫస్ట్ ఏదైతే చెప్తామో అది మాత్రమే ఎక్కుతుంది. ఆ ఫస్ట్ది మనం చెప్పడం లేదు. మన ఇంట్లో పుట్టిన పిల్లలు పెద్దవాళ్ళయి క్రమేపీ వాళ్ళు ఎదుగుతున్న సమయంలో పక్క వాళ్ళు వచ్చి వాళ్ళకి కావాల్సింది చెప్పుకుంటున్నారు, అది నాటుకుపోతున్నది. ఆ తర్వాత మనం దాన్ని ఎంత తుడిచివేసే ప్రయత్నం చేసినా అది తుడుచుకుపోవట్లేదు. వాళ్ళు వచ్చి శివుడేంటి, శ్మశానంలో ఉండడం ఏంటి, బూడిద రాసుకోవడం ఏంటి, ఇదంతా ట్రాష్ అంటారు. మన వాళ్ళకి ఆ ట్రాష్ అనే వర్డ్ చక్కగా కాన్సన్ట్రేట్ చేస్తారు. కృష్ణుడికి 16,000 మంది పెళ్ళాలు ఉండడం ఏంటి? అవును నిజమే కదా, ఒక్క పెళ్ళం ఉంటేనే కష్టమైపోతుంది, రెండో మమ్మీ రాకూడదు అంటాం కదా, మరి కృష్ణుడికి అంతమంది ఉంటే అతని దేవుడు ఎలా అయ్యాడు? అంతమంది పెళ్ళాన్ని చూసి నా డాడీ కూడా 16,000 మందిని చేసుకుంటానంటే, ఈ రకంగా పిల్లల్ని బ్రెయిన్ వాష్ చేస్తారు పక్క వాళ్ళు వచ్చి. మన పిల్లలు కూడా అవును నిజమే కదా. వీళ్ళు మిమ్మల్ని వచ్చి అడుగుతారు, మీరు వంటింట్లో ఏ బెండకాయ వేపుడో పొయ్యి మీద పెట్టి అక్కడ కార్తీక దీపం సీరియల్ అయిపోతుంటుంది, ఇక్కడ మీ అమ్మాయి వచ్చి ఇలాంటి సందేహం అడుగుతుంది, నీ పిచ్చి ప్రశ్న నువ్వును, సీరియల్ అయిపోతుంది తర్వాత చెప్తానులే అంటారు. మీ ప్రయత్నంలో కూర ఒక్కటే మాడిపోవట్లేదు, మన చేతులు కూడా కాలిపోతున్నాయి, మన ఇంట్లో ఉన్న ఆకులు కూడా కాలిపోతున్నాయి, చేతులు కాలేక పట్టుకోవడానికి ఆకులు కూడా మిగలని పరిస్థితి వచ్చేసింది. అంచేత మన పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే చెప్పుకోవాలి. పద్ధతి, ఆచారాలు, మూఢనమ్మకాలు ఇలాగ చెప్పకూడదు, అందులో సైన్స్ ఏముంది అనేది చెప్పాలి. చిన్న ఉదాహరణకి చెప్తే గనక, ప్రపంచం మేమంతా సైన్స్ చదువుకున్న వాళ్ళే కదండి, 10th వరకు మనం అందరం సైన్స్ చదువుకున్నాం. ఆ తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వెళ్ళిపోతాం. ఫిజిక్స్ టెక్స్ట్ బుక్లో టైం అండ్ ఫోర్స్ ఈ రెండూ లేకుండా ఏ ఫిజిక్స్ టెక్స్ట్ బుక్ కూడా ముద్రించబడదు. టైం అంటే ఏంటండి? కాలం. ఫోర్స్ అంటే శక్తి.
సైంటిస్టులు టైం అండ్ ఫోర్స్ లేకపోతే యూనివర్స్ లేదు అని చెప్తారు. ఈ నక్షత్రాలు కానీ ప్లానెట్స్ కానీ వాటి గమనం, రొటేషన్ అండ్ రివల్యూషన్ ఏదైతే ఉందో ఆ యాక్సిస్ మీద అది జరగదు. అది ఒక టైం ప్రకారంగా నిబద్ధతతో జరగాలి. అది జరగాలి అంటే ఒక ఫోర్స్ దాని మీద యాక్ట్ చేయాలి కదమ్మా. మీరు సైన్స్ పుస్తకాల్లో చదువుకున్నదే. అయితే సైంటిస్టులు వచ్చి టైం అండ్ ఫోర్స్ లేకపోతే యూనివర్స్ లేదు అని చెప్పక కొన్ని లక్షల సంవత్సరాల ముందు మన వేదిక్ స్కాలర్స్ శివశక్తి లేకపోతే ప్రపంచం లేదు అని చెప్పారు. శివుడు అంటే కాలం, కాలం అంటే టైం. శివుడు అంటే కాలం, కాలం అంటే టైం. కాలానికి పక్కనే అర్ధనారీశ్వర స్వరూపంలో ఉన్నది శక్తి. శక్తి అంటే nothing else but force. Time and force లేకపోతే యూనివర్స్ లేదు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే. అదే మన భాషలో మాట్లాడుకుంటే శివుడు శక్తి లేకపోతే ప్రపంచం లేదు. అయితే మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే, మా కాలాన్ని పూజించు, అదిగో శక్తిని పూజించు అంటే ఎక్కడ ఏం కనిపించట్లేదు కదా, దేన్ని పూజ చేయాలి? అందుకని వాటికి ఒక ఆకారాన్ని ఇచ్చారు. ఆకారం లేకపోతే మనసు లగ్నం చేయడం చాలా కష్టం. ఒక ఆకారం కనిపిస్తున్నది అనుకోండి, ఇప్పుడు నాకు శివుడి కంటే కూడా అక్కడ ఆ బొజ్జ గణపతి ఎక్కువ నచ్చుతున్నాడు. ఏమిటో బుజ్జి గణపతి మొదటి పూజ చేస్తాం అతనికి. కానీ ఎప్పుడూ కూడా మా ఇంట్లో వినాయక చవితి పూజ అయిన తర్వాత 3 రోజులు దేవుణ్ణి ఉంచుతాం కదండి. ఎవరి బెడ్రూమ్లో వాళ్ళు పడుకున్నా హాల్లో దేవుణ్ణి పెడతాం. నేను అక్కడే కింద నేల మీద పడుకుంటాను, అయ్యో చిన్నపిల్లాన్ని హాల్లో రాత్రి వదిలేస్తామా అని. అది ఒక సైకలాజికల్ ఫీలింగ్. మా వారు ఇక్కడే ఉన్నారు, కావాలంటే నిదర్శనం చెప్తారు. అంటే మన ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా మనం అతన్ని భావించే ఆ మెచ్యూరిటీకి మనం ఎప్పుడైతే ఎదగలుగుతామో అప్పుడు దేవుడికి మనకి ఒక సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ జరిగే స్థాయికి వెళ్ళే ముందు మనకి ఒక ఆకారం కావాలి. ఆ ఆకారాన్ని పెద్దవాళ్ళు మనకి క్రియేట్ చేసి ఇచ్చారు. ఇది ఆకారం. శివుడు ఇలా ఉంటాడు, విష్ణుమూర్తి ఇలా ఉంటుంది, శక్తి స్వరూపిణి ఇలా ఉంటుంది, రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడు అలా ఉంటాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలా ఉంటాడు నెమలి పింఛంతో, అయ్యప్ప ఇలా ఉంటాడు, ఇంకొకడు. సో ఇవన్నీ కూడా మనకి నచ్చిన స్వరూపాన్ని మనం ఆలింగనం చేసుకుని మన మనసులో మనం ప్రతిబింబించుకుని మనం ఆరాధన చేయడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఇలాగ సృష్టించి ఇచ్చారు. దీనినే ఇంగ్లీష్లో పర్సానిఫికేషన్ అంటాం.
ఇంగ్లీష్ పోయిటరీ కనుక మీరు చూస్తే మనకి లేని దాన్ని ఉన్నదానితో పోల్చుకోవడాన్ని పర్సానిఫికేషన్ అంటాం. అదే మన శాస్త్రవేత్తలు, మన వేదిక్ స్కాలర్స్ వాళ్ళు ఏం చేశారంటే ప్రతి దానికి కూడా ఒక స్వరూపాన్ని ఇచ్చి కాలాన్ని శివుడు అన్నారు, శక్తిని ఆదిశక్తి పరమేశ్వరిగా భావించి ఈ ఆది దంపతులు, ఈ తల్లిదండ్రులు లేకపోతే ప్రపంచమే లేదన్నారు. దాన్నే సైన్స్ కాపీ కొట్టి టైం అండ్ ఫోర్స్ లేకపోతే యూనివర్సే లేదన్నారు.